దేవి భాగవతము చతుర్థ స్కందము మొదటి కథ కర్మబలం. జనమేజయ, కర్మబలం దేవతలకు కూడా తెలియరానిది, దాటరానిది. సుఖదుఖాలకు కర్మమే హేతువు. జీవుడు కర్మకు తానే శరీర సంబంధములై కష్ట సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. సంచితము, ప్రారబ్ధము, భవిష్యము అని కర్మ రకాలు మూడు. కష్ట సుఖాలు, జనన మరణాలు, కర్మ వికారాలు బ్రహ్మేంద్రాదులు కూడా కర్మఫలమును దాటలేరు. అనుభవిస్తే కాని అది పోదు. శంకరుడు పునుకపట్టి భిక్షకు వెళ్ళటం, చంద్రుడు వృద్ధి క్షయాలను లోను కావటం, రవి గగనాన తిరగటం కర్మఫలం. విష్ణువు ఆయా యుగాలలో అవతారాలెత్తటం కర్మబలం. తనను ఆరాధించే భక్తుల జనన మరణ బాధలను పోగొట్టే మహానుభావుడు తాను గర్భవాస నరకం అనుభవించటం ఏమి అనాలి? కర్మవశాత్తు అని సమాధానం. మాతృగర్భమున తలకిందులుగా ప్రాణాలు అరచేత పెట్టుకొని శిశువు మలమూత్ర కలుషితమైన స్థితిలో ఉండే కన్నా మిన్నగా ఎన్నదగిన దురవస్థ ఏమి ఉంటుంది? ఏవో క్రిములు కరుస్తూ ఉంటాయి. ఆకలి అంతా ఇంతా కాదు, ఒత్తిగిల్లడానికైనా సత్తువ ఉండదు. అలాంటి బ్రతుకు బరువుగా పది నెలలు ఈడ్వవలెను. కనుకనే అది గర్భనరకం అయింది. ఒక కల్పాంతం వరకు నరక బాధ అనుభవించవచ్చు, కానీ ఒక్క గడి అయినా గర్భనరక బాధ అనుభవించటం వల్ల మాలిన పని. గర్భవాసము నుంచి బయటకు రావటం భరించరాని బాధ. భూపతనమైనది మొదలు సశైవావస్థ వరకు అంతా కష్టాల వల. ఏవో దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు చేసి స్వర్గానికి వెళతారు. అక్కడ భోగాలు అనుభవిస్తారట కొందరు. అది శాశ్వతమా? ఆ పుణ్యఫలం ఏదో అయిపోగానే దేవతలు మెడపెట్టి క్రిందకు గెంటేస్తారు. విష్ణువంతవాడు ముక్తి మండపమైన వైకుంఠమును మహాలక్ష్మిని విడిచి భూమికి వచ్చి నానా రూపాలతో అవతారాలెత్తి శ్రమదమాదులకు చిక్కి ఉండడం అంటే కర్మ ఎంత బలీయమో ఆలోచించు. అయితే ఆయనకు మంచి ఫలం లేకపోలేదు. దుష్టులైన రాక్షసులను శిక్షించటం, ధర్మరక్షణం అనేది ఉభయపక్షమైన శుభప్రదాలు కదా. అన్ని అవతారాలకెల్లా మిన్నగా ఎన్నవలసినది శ్రీకృష్ణ అవతారం. అది పరమ పావనం, శుభ శోభనప్రదం, సిరి సంపదలను నింపుగా ప్రసాదిస్తుంది. అన్ని లోకాల వారికి శ్రీకృష్ణ కథ ఆరాధ్యము. కశ్యపుడు వసుదేవుడై యదువంశమునందు ఉదయించాడు. అది శాపఫలం. అతని ఇల్లాలు అదితి, సురస అనేవారు శాపకారణముగా దేవకి, రోహిణి అని పుట్టారు అని అనగా విని జనమేజయుడు, మహానుభావ, కశ్యపుడంతటి వాడికి శాపమేమి? అలాగే అతని భార్యలకు శాపమెందుకు వచ్చింది? విష్ణువు గోపాల వంశముతో ఎందుకు మెలగవలసి వచ్చింది?
ఏమిటో అంటారు కొందరు, మనుష్య జన్మ చాలా ఉత్తమమని. గర్భవాస నరక బాధ, భూపతనమైన వాటి నుంచి ఎన్నో అరిష్టాలు, ఇలాంటి జన్మ ఎత్తి రాముడిగా విష్ణువు పొందిన కష్టాలు పగవాడికైనా వద్దు. అలాగే కృష్ణుడుగా అవతరించి ఏమి సుఖం అనుభవించాడు? పశువులను కాయటం, వెన్న తినటం, గోపికల వల్ల రవ్వపడటం, కంసుడి వల్ల ఎన్నో పాట్లు పడటం, ఎందుకు వచ్చిన జన్మ ఇది అని అన్నాడు. ఆ ప్రశ్నలు అన్నీ విని సాత్యవతేయుడు జనమేజయుడితో ఇలా అన్నాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.